సో అందరికీ కనిపిస్తుంది అనుకుంటా.
వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీ గారితో చర్చా కార్యక్రమంలో ఉన్నాము. ఇందాక మీరు చెప్పినట్టు స్వామి, మనిషి ఎంతవరకు అవసరమో తన పిల్లలకి తనకి అంతవరకు ఇచ్చి, ఎంతవరకు ఇచ్చి అంటే మీరు చెప్పినట్టు పక్షి రెక్కలు వచ్చేంత వరకు తనని పెంచి పోషించిన తర్వాత నీ బతుకు నువ్వు బతుకు అని అన్నప్పుడు కలిగేటువంటి స్వేచ్ఛాకరమైన వాతావరణం.
కరెక్ట్.
ఇప్పుడు నేను సంపాదిస్తున్నాను, నా పిల్లలకు కావాలి, నా మనవలకు కావాలి, 1,00,000 కోట్లే సరిపోద్ది, ఒక 50,000 కోట్లే సరిపోద్ది అనేటటువంటి ఆలోచన విధానాన్ని ఏ విధంగా
దురాశ దుఃఖానికి చేటు. అందుకే గౌతమ బుద్ధుడు మధ్య మార్గం చెప్పాడు. మన హిందూ సాంప్రదాయంలో కూడాను ఫస్ట్ బ్రహ్మచర్య ఆశ్రమం ఉంది. అంటే నువ్వు అన్నీ నేర్చుకోవాలి, నువ్వు విద్యలన్నీ, అంటే బ్రహ్మజ్ఞానం సంపాదించుకోవాలి. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మజ్ఞానం సంపాదించుకోవాలి, బ్రహ్మత్వంలో చరించడం. తర్వాత గృహస్థాశ్రమం ఉంది. అంటే ఇప్పుడు నువ్వు పిల్లలు పుట్టించు, పిల్లల్ని కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళు అడల్ట్ చేసినప్పుడు వెంటనే నువ్వు వానప్రస్థాశ్రమం స్వీకరించాలి. అంటే పిల్లల నుంచి దూరం అయిపోవాలి. ప్రతి తల్లిదండ్రి కూడాను పిల్లల నుంచి దూరం కావడం నేర్చుకోవాలి. దాన్ని ఏమంటారంటే వానప్రస్థాశ్రమం. తర్వాత సన్యాసాశ్రమం, హస్బెండ్ వైఫ్ కూడా సెపరేట్ అయిపోవాలి బిఫోర్ you die. So ఈ ఈ వర్ణాశ్రమ ధర్మంలో అది పునాది హిందూ మతానికి. అంటే ఫస్ట్ నువ్వు బ్రహ్మజ్ఞానం కావాలి. నువ్వు బ్రహ్మజ్ఞానం లేదు, కేవలం దేహ జ్ఞానం ఉంది, చల్తా నహి గాడి, మీరు అన్న ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఫస్ట్ చిన్నప్పటి పువ్వు పుట్టగానే పరిమళించాలి. అంటే నువ్వు గురుకులంలో చేరి ఉపనయనం, ఏడేళ్ళకి ఉపనయనం. ఉపనయనం అంటే మూడో కన్ను తెరుచుకోవాలి. బ్రహ్మోపవీతం అంటే నేను బ్రహ్మను అన్న ఉపవీతం అంటే బట్ట ధరించాలి. యజ్ఞోపవీతం అంటే నేను ఇంకోటి కోసం పుట్టాను అనే ఆ యొక్క వస్త్రం ధరించాలి. చూసారా? యజ్ఞోపవీతము, బ్రహ్మోపదేశం, ఉపనయనం. ఉపనయనం అంటే మూడో కన్ను తెరుచుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడు మెడిటేషన్ చేసినప్పుడు వెంటనే తెరుచుకుంటుంది. ముసలి వాడైన తర్వాత ఇంపాసిబుల్. మొక్కై వంగనిది మానై వంగదు కదా. శుభస్య శీఘ్రం, ఆలస్యం అమృతం విషం. A stitch in time saves nine. Call కరే సో ఆజ్ కర్, ఆజ్ కరే సో అబ్, పల్ మే ప్రళయ్ హోగా బహురి కరోగే కబ్. కనుక చిన్నప్పుడే మూడు జరగాలి: బ్రహ్మోపదేశము, యజ్ఞోపవీత ధారణ, ఉపనయనము. యజ్ఞోపవీత ధారణ అంటే ఏంటి నాయన? యజ్ఞం అంటే పక్క వాళ్ళ కోసం చేసే కర్మలు, కర్మ అంటే నీ కోసం చేసే కర్మ. కనుక నువ్వు పక్క వాళ్ళ కోసం జీవించావు, జీవించబోతున్నావు. నెంబర్ 1 పాయింట్. నీ కోసం 50%, పక్క వాళ్ళ కోసం 50%, మధ్య మార్గము. బ్రహ్మోపదేశం నాయన, అహం బ్రహ్మాస్మి, అహం దేహోస్మి కాదు, అహం దేహోస్మి కాదు, అహం బ్రహ్మాస్మి. And only one Brahma everywhere.
థర్డ్ ఉపనయనము. ఈ రెండు కళ్ళు మూసుకుని ఇక్కడ ఇంకొక నయనం ఉంది, ఎక్స్ట్రా I, ఉప అంటే ఎక్స్ట్రా, అది తెచ్చుకోవాలి. కనుక ఆ తర్వాత ఇదంతా ఈ ఉపదేశం అయిపోయిన తర్వాత దాన్ని అధ్యయనం చేయాలి, దాన్ని అభ్యాసం చేయాలి ఇంకో 10 ఏళ్ళు. అప్పుడు వాడు గృహస్థాశ్రమానికి ఫిట్ అవుతాడు. గృహస్థాశ్రమంలో పిల్లల్ని పుట్టించాలి, వాళ్ళని సగం వరకు పెంచాలి, సగం వరకు. తర్వాత నువ్వు దూరంగా అయిపోవాలి, వానప్రస్థాశ్రమంలో ప్రవేశించాలి.
అంటే ఇక్కడే ప్రాబ్లం వచ్చిందండి. ఏమైందంటే మీరు పడ్డటువంటి కష్టము మీ పిల్లలు పడాలని ఎందుకు అనుకుంటారు? మీకు శక్తి ఉంది కదా, వాళ్ళని మనం అన్నీ ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చి ఇచ్చి తీసుకెళ్ళాలి అనేటటువంటిది ప్రతి ఇంట్లో జరుగుతున్నటువంటి ఒక
Too much is too bad. That's what I'm telling you. You should not do their homework, they should do their homework. This is first principle. If you don't understand, everywhere there is నువ్వు వాడు హోంవర్క్ చేసావనుకో 3 రోజులు రాత్రి, ఫస్ట్ వాడు 100 మార్కులు సంపాదించుకుంటాడు, అలవాటు పడతాడు. మెల్లిగా టీచర్కి డౌట్ వస్తుంది, ఏం చేస్తున్నాడు వీడు? పోలీసుని పట్టుకొస్తాడు ఇంటికి వచ్చి హ్యాండ్ కప్ చేసి పంపిస్తాడు. కారాగార శిక్ష వస్తుంది.
అక్కడ క్లారిటీ వచ్చేసింది.
అయ్యా
ఎంతవరకు ఇవ్వాలి అంతవరకు ఇవ్వాలి. వచ్చిన తర్వాత అతను బతుకు అతను బతకాల్సిందే, నువ్వు బయటికి రావాలి, అతను బయటికి పంపించాలి.
అంతే, అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ.
రెండు. నెక్స్ట్ వచ్చి మీరు చెప్పినటువంటి గౌతమ్ బుద్ధుడు. గౌతమ్ బుద్ధుడు నీ పని నువ్వు శ్రద్ధతో ఆచరించు అని మీరు చెప్తున్నప్పుడు ఆ వినేటటువంటి జనాల్లో ఒక వృత్తి కార్మికుడు ఉన్నాడు, ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక వేశ్య ఉంది, ఒక దొంగ ఉన్నాడు. ఎవరు వృత్తి ధర్మం వాళ్ళు నిర్వర్తించమని చెప్తే వాళ్ళు దానికి ఆపాదించుకొని వాళ్ళు వృత్తి ధర్మం నిర్వర్తించారు. ఇక్కడ వచ్చాడు ధర్మాధర్మాలు అంటే వారు వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాడు. దొంగ అవ్వచ్చు, వేశ్య అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, కార్మికుడు అవ్వచ్చు.
కొన్ని వృత్తులు అవి వృత్తులు కావు, అవి వికృతులు, ప్రకృతి కాదు. ఇంకొక మనిషిని దోచుకొని తినడం అనేది అది వృత్తి కాదు. ఇంకొక మనిషిని, ఒక జంతువుని చంపి ఆ మాంసం అమ్మడం అనేది వృత్తి కాదు,
ఇంకొక వ్యక్తి దగ్గర లంచం తీసుకోవడం వృత్తి కాదు.
వృత్తి కాదు. సారీ,
అది ఇందాక నేను అడిగినట్టు ప్రథమ ప్రశ్నకి వెళ్ళింది. ఇప్పుడు నేను చేస్తున్న తప్పు అని నాకు తెలియట్లా, అది ఎట్లా తెలుస్తుంది?
అది తెలియడానికి నువ్వు చిన్నప్పుడు ఉపనయనం ఏది, యజ్ఞోపవీతం ఏది, బ్రహ్మోపదేశం ఏది, ధ్యానం ఏది, ఏమీ లేవు. ఇప్పుడు మీ చిన్నప్పటి నుంచి మీ తండ్రి గారు మీకు సంగీతం నేర్పించలేదు, మీకు పెద్దగా మీ సంగీతం వస్తుందా? వస్తుందా? రాదు. మీ చిన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకున్నారు, మీరు హిందీలో మాట్లాడగలరా పెద్దగా అయిన తర్వాత? అయ్యా బాబు, ఆ పొలంలో ఏది విత్తుతామో అదే చెట్టు అవుతుంది. కనుక తల్లిదండ్రులు పిల్లలకు ధ్యానం నేర్పించాలి. Every child should be taught. మరి ఆ తల్లిదండ్రులకు మేము నేర్పించాలి, అప్పుడు ఆ తల్లిదండ్రులు తమ పిల్లలకు నేర్పిస్తారు, అప్పుడు పర్ఫెక్ట్గా సమాజం వస్తుంది. నేను ఈ సమాజంలో ఉండే తల్లిదండ్రులందరికీ ధ్యానం నేర్పించకపోతే వాళ్ళు వాళ్ళ పిల్లలకు నేర్పించరు, అప్పుడు అంతా ఇలానే తయారవుతుంది.
సో మెడిటేషన్ is మౌలికము.
నాకు అసలు ఎప్పుడు అర్థం అవుద్ది నేను ధ్యానం నేర్చుకోవాలి, I'm ready for it అన్నది? లేకపోతే ఇప్పుడు మీరు ఎంతోమందిని రీచ్ అవ్వడం, అయితే మీలాంటి వారు ఎంతోమందిని రీచ్ అవ్వడం కాదు, ఒక మనిషిలో తను ధ్యానం నేర్చుకోవాలి, ఈ విధంగా వెళ్ళాలి, ఈ విధంగా నా జీవనాన్ని ఏర్పరచుకోవాలి అనేటటువంటి జ్ఞానం ఎప్పుడు మొదలవుతుంది, ఎట్లా మొదలవుతుంది, దాన్ని ఎట్లా తీసుకెళ్ళాలి?
ఎస్ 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 మీరు ఒక డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్తారు?
ఆరోగ్యం బాగున్నప్పుడు.
బాగున్నప్పుడు.
మాకు అవసరం లేదు డాక్టర్.
సేమ్ థింగ్, మనుషులు ఎప్పుడైతే దుఃఖం వచ్చినప్పుడు అప్పుడు ఒక బ్రహ్మజ్ఞాని దగ్గరికి, ఒక యోగి దగ్గరికి వస్తారు. కబీర్ ఏమన్నాడంటే, అయ్యా దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ స్మరణకు వస్తారు, సుఖంలో ఉన్నప్పుడు ఒకడు రాడే. నువ్వు సుఖంలో ఉన్నప్పుడే స్మరణలోకి వస్తే అసలు దుఃఖం ఎందుకు వస్తుందైనా? చిన్నప్పుడు మనం టీకాలు ఎందుకు వేసుకున్నాం చెప్పండి? అప్పుడు ఏమైనా రోగం ఉందా?
రాకుండా.
అది. So prevention is better than cure. దుఃఖం వచ్చినప్పుడు ఒక ఆవిడ ఉండింది హైదరాబాద్లో, ఆవిడకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు 17 ఏళ్ల వయసులో వాడికి ఎగ్జామినేషన్ ఫెయిల్ అయ్యాడని చెప్పేసి పైనుంచి కింద దూకి చచ్చిపోయాడు. ఇంకా ఆవిడ ఆ తల్లి పరిస్థితి ఏం చెప్పండి మీరు, ఎలా ఉంటుంది? వాడు ఎందుకు చేశాడు చెప్పండి? ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయితే ఎవరైనా పైనుంచి కిందకి దూకుతాడా? ఇంకో సంవత్సరం రాయాలి కానీ. అంటే ఆ తల్లిదండ్రులు అంత హీనంగా పెంచారు వాడిని. నా ఉదాహరణ తీసుకోండి మీరు. నాకు స్కూల్ ఫైనల్ అయిపోయిన తర్వాత నాకు మెడికల్ కాలేజ్లో సీట్ రాలేదు. నేను హుస్సేన్ సాగర్ ట్యాంక్ మీద తచ్చాడాను దూకుదామని చెప్పేసి. పొద్దున్న 4 గంటలకు వెళ్ళాను, 2 సార్లు రౌండ్ కొట్టాను, కానీ ధైర్యం చాలలేదు నాకు. మా తల్లిదండ్రులు నాకు చిన్నప్పుడు బ్రహ్మోపదేశం ఇవ్వలేదు, ఉపనయనం చేయించలేదు. కనుకనే నాకు మెడికల్ కాలేజ్ సీట్ రాకపోతే నేను హుస్సేన్ సాగర్ మీద నడిచాను ఇక్కడ. That was in the year 1963. Why నా పిల్లలు అలా చేస్తారా? ఎందుకంటే నేను వాళ్ళకి చిన్నప్పటి నుంచే బ్రహ్మోపదేశం చేశాను, చిన్నప్పటి నుంచే ఉపనయనం జరిగింది. వాళ్ళు ఎప్పుడు అలా చేయలే, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. నేను మెడికల్ కాలేజ్లో సీట్ రాకపోతే ఎందుకు నేను? సో that is the మీరు అన్నట్టు రాంగ్ పేరెంటల్ అప్బ్రింగింగ్.
అంటే ఇప్పుడు కొడుకు కానీ కూతుర్లు కానీ లేకపోతే తన సంతానాన్ని పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. ఆ తల్లిదండ్రులకి సరైన జ్ఞానం నేర్పేటటువంటి దిశగా తీసుకెళ్లవలసిన బాధ్యత ఎవరిది?
గురువులది.
గురువులది. అతనికి అవసరం ఎప్పుడు వస్తుంది? తనకు బాధ కలిగినప్పుడు వస్తుంది. మీరు చెప్పినట్టు
అందుకే ఎప్పుడో పెద్దగా వచ్చిన తర్వాత అన్ని బాధలు పడిన తర్వాత గురువు గారు నేను ఏం చేయను ముసలివాడు అయిన తర్వాత పారాలసిస్ వచ్చిన తర్వాత కాదు, పారాలసిస్ రాకముందే నువ్వు బాగా పీటీ ఉష అలా పరిగెత్తున్నప్పుడే స్వామి నేను ఏం చేయాలంటే నువ్వు ధ్యానం చేయమ్మా అని చెప్తాం పీటీ ఉషకి. అన్నీ బాగున్నాయి వాడికి. ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వు ధ్యానం చేయమ్మా, కాస్త నీ ఆర్థిక ఆశ తగ్గించుకోమ్మా, ఇప్పుడే తగ్గించుకో, తర్వాత దుఃఖానికి వాళ్తావు సుమా.
కనుక prevention is better than cure, inoculation. కనుక చిన్నప్పుడే బ్రహ్మోపదేశం తీసుకో, ఉపనయనం థర్డ్ డే ఓపెన్ చేసుకో. మాకెందుకని ఇప్పుడు అన్ని బాగా ఉందంటే, కాలం వస్తుంది అప్పుడు ఏడుస్తావు, అప్పుడు నా దగ్గర వస్తావులే, ఎక్కడ పోతావు?
ప్రతి పని చేసేవారికి, ఏ పని చేసేవారికైనా సరే, మంచి చేయని చెడు చేయని వాళ్ళకి ఒక ఎక్స్క్యూజ్ ఉంటుంది. అతను అడిగితే నువ్వు ఈ పని ఎందుకు చేసావంటే దానికి ఒక కారణం చెప్తాడు. దానికి ఒక కారణం ఆపాదించి నేను ఇందువల్ల ఈ పని చేయాల్సి వచ్చింది అంటాడు. అంటే అతని అజ్ఞానం వల్లని మీరు అంటారు.
దీన్ని ఏమన్నంటే ఇంగ్లీష్లో call a man a dog and hang him అన్నారు. ఒక మనిషిని ఉరిది అంటే వాడిని డాగ్ అని అంటాం మనం. డాగ్ అని పిచ్చి కుక్క కదా నేను చంపేస్తున్నాం అని చెప్పేసి. సో నేను వాడిని పిచ్చి కుక్కని వాడిని చంపేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మావోయిస్టులు అంతా ఏం చేస్తున్నారు, నక్సలైట్ ఏం చేస్తున్నారు, ఇదంతా కుళ్ళిపోయిన సమాజం చంపేద్దామని చెప్పేసి. కానీ ఎక్కడికి పోరు, వీడు మళ్ళీ బతుకుతాడు, వాడు మళ్ళీ బతుకుతాడు, మళ్ళీ సమస్య కంటిన్యూ అవుతుంది. పునరపి జననం పునరపి. కనుక నేను శరీరం కాదు ఆత్మ అన్నప్పుడు ఎప్పుడు ఎవడు ఎవరిని చంపడు. సో that is మౌలిక జ్ఞానము. నేను శరీరం కాదు ఆత్మ అనేది ప్రతి వాడు తెలుసుకునే తీరుతాడు. అంతవరకు వాడి జన్మలు తప్పనే తప్పు. పునరపి జననం పునరపి మరణం. కనుక అందరికీ మనం ధ్యానం చెప్పాలి.
సొసైటీలో చూసినప్పుడు ఈ మంచి చెడు మధ్య ఉన్నటువంటి వేరియేషన్లో మనకి చూసి మనం చూస్తున్నప్పుడు కాదు, ఈ తప్పు చేస్తున్న వాళ్ళు లేకపోతే లంచగొండలో లేకపోతే వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు సంపాదించుకుంటున్న వాళ్ళు బయటికి సుఖంగా బతుకుతున్నట్టు, వాళ్ళు ఎక్కువ లగ్జరీలో బతుకుతున్నట్టు కనబడుతున్నప్పుడు ఈ సాధారణ జీవితం
Appearances are deceptive.
గడుపుతున్న వారు పోలికొచ్చేసింది. నువ్వు ఇన్నాళ్ళు ఇట్లా ఉండి ఏం సాధించావు, నువ్వు ఈ విధంగా ఏం చేశావు అని అన్నప్పుడు ఆటోమేటిక్గా చెడు వైపు అట్రాక్ట్ అవడానికి ఎక్కువ అవకాశం కలుగుతుంది. అప్పుడు మంచికి చెడుకు జరుగుతున్నటువంటి ఈ వైరుధ్యంలో ఎక్కువ మందిని మంచిగా మార్చాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఒక హాస్పిటల్ ఉందండి, అందులో రోగి ఎప్పుడు అక్కడే ఉంటాడా, బయటకు వస్తాడా?
బయటకు వస్తానికి వెళ్తాడు,
బయటకు వచ్చిన వాడు లోపల కనబడతాడా?
కనబడ్డు
కనపడ్డు. ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్లో చాలామంది వస్తున్నారు. 10 ఏళ్ళ కింద ఉన్నవాడు ఇప్పుడు ఉన్నాడు అక్కడ?
ఉండడు.
లేడు. అంటే కొత్త బ్యాచ్ వస్తూనే ఉంటుంది, పాత బ్యాచ్ మీకు అక్కడ కనపడదు. ఈ భూమి కూడా ఒక స్కూలు, ఒక హాస్పిటల్ అంటే ఇక్కడ మెంటల్ పేషెంట్స్ అంతా పుడతారు. మెంటల్ పేషెంట్స్ అంతా కానీ మోక్షం వచ్చి వాళ్ళు పై లోకాలకు వెళ్ళిపోతారు. అప్పటిదాకా వస్తూనే ఉంటాడు వాడు. కనుక మీకు ఆ మెగా పిక్చర్ తెలియదు మీకు. కనుక ఈ స్కూల్లో కూడా పాఠాలు నేర్చుకుని వెళ్ళిపోతుంటారు. నేర్చుకునే వాళ్ళు ఇక్కడ కనపడరు, నేర్చుకుంటున్న వాళ్ళు ఇక్కడ కనపడతారు. ఎప్పుడు హాస్పిటల్లో ఎప్పుడు రోగులే కనపడతారు, ఆరోగ్యంగా పీటీ ఉషాలు ఆరు హార్ట్లు. అలాగే బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరు మీకు ఈ భూలోకంలో ఉండరు. వాళ్ళు భూలోకం వేరే లోకాలు వెళ్ళిపోతారు. భూలోకం is a primary school. You must have the mega picture. Unless you have the mega picture, you can never understand what is happening, what is going on, how it can be rectified, how it can be progressed further in a righteous fashion. You cannot understand unless you have the mega picture. మీకు ఉదాహరణ ఇస్తాను.
మీరు చిన్నప్పుడు ఒక ఒంటె 100 పజిల్ పీసెస్ ఉంటాయి చూసారా? ఆ పజిల్ పీసెస్ అని పెడితే మీకు ఒంటె వస్తుంది మీకు. ఎస్ అన్న, ఒంటె కానీ ఏనుగు కానీ
ఎస్, పజిల్ అంటే అది మొత్తాన్ని ఒక ఎన్నో ఒక దగ్గరికి చేరిపోతే ఒక విజువల్ ఫామ్ అవుతుంది.
అవన్నీ ఉంటాయి, విడివిడిగా ఉంటాయి చిన్న చిన్నవి. అది మీరు దాన్ని చూసి పెట్టాలన్నమాట, చాలాసేపు పడుతుంది అది. ఒక్కొక్క పజిల్ పీస్ తీసుకుని విడిగా తీసుకుంటే దాని క్వాలిఫికేషన్స్ ఇలా ఉంటాయి, మీకు ఏమైనా అర్థమవుతుందా? అన్నీ పెడితే కానీ ఇది తోకదో, ఇది దంతాందో, ఇది మొండాందో, మీకు అది ఆ పీస్ ఏంటో మీకు అర్థం కాదు. అలాగే మనం జన్మ పరంపరలో ఆలోచిస్తే కానీ ఈ జన్మ ఏమిటి, ఈ తల్లి ఎందుకు వచ్చాడు, ఈ తల్లి ఎందుకు వచ్చింది, నా మూడు ఎందుకు చచ్చిపోయాడు, నా పెళ్ళాం చచ్చిపోయింది, నాకే ఎందుకు కష్టాలు వచ్చాయి, వాడికే ఎందుకు లేవు, ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే you must have the mega picture. Unless you collect all the pieces you cannot understand the dynamics.
dynamics.
That is why బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. తనను తాను తెలుసుకుంటాడు. తనను తాను తెలుసుకోవడం అసంభవము. Unless you go through meditation and see all the past lives and put this current life in its exact place.
ఇప్పుడు క్లారిటీ తీసుకురాగలిగాం.